నమస్తే అండి, నేను rajak. Kodali Nani గారు, ఈయనకి సంబంధించి చాలా రోజుల తర్వాత మనం మాట్లాడుతున్నాం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈయనైతే చాలా యాక్టివ్గా లేరని చెప్పొచ్చు. ఎందుకంటే Kodali Nani గారు తనకి సంబంధించి హెల్త్ ఇష్యూస్ కారణంగా ఆయన యాక్టివ్గా లేరు. అయితే ఈయన మీద చర్యలు ఎప్పుడు తీసుకుంటారని చెప్పేసి నారా లోకేష్ గారు యూఎస్ వెళ్తే అక్కడ అడగడం జరిగింది. ఆయన చెప్పాడు, యాజ్ పర్ కోర్టు గైడ్లైన్స్ ప్రకారమే, లా అండ్ ఆర్డర్ ప్రకారమే మనం వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, కానీ మిగిలిన విషయంలో అలా ఉండదని చెప్పేసి తెగేసి చెప్పినాడు అన్నమాట నారా లోకేష్ గారు. అయితే ఇప్పుడు మన 6 నెలల తర్వాత Kodali Nani గారు అయితే బయటకు రావడం జరిగింది. వచ్చి ఒకటే మాట చెప్తున్నారు, సో నేను ఎంతకాలం కొన్ని హెల్త్ ఇష్యూస్తో నేను ఇబ్బంది పడతా ఉన్నాను, ఆ హెల్త్ ఇష్యూస్ సాల్వ్ అయినాయి, అదేవిధంగా ఇంకొక 6 మంత్స్ వరకు నేను కొంచెం ఉంటాను, ఆ తర్వాత నుంచి చాలా యాక్టివ్ అవుతాను, ప్రజా ఉద్యమాలు చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగిందన్నమాట. దానికి సంబంధించి చూస్తే వైఎస్ జగన్ను మళ్ళీ సీఎం చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పేసి వైసీపీ నేత మాజీ మంత్రి Kodali Nani అన్నారు. గుడివాడలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నాకు బైపాస్ సర్జరీ జరిగింది, రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు సూచించడంతో రాజకీయాలకు దూరంగా ఉన్నా మరో 6 నెలల తర్వాత ప్రజా ఉద్యమాల్లోకి వస్తా అని చెప్పేసి తెలియజేసినారు. నిజం చెప్తున్నా, Kodali Nani గారిని గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొదటి టార్గెట్ చేసేటటువంటి వ్యక్తి Kodali Nani గారే అనుకున్నాను నేనైతే. ఎందుకంటే అసెంబ్లీలో Kodali Nani గారు మాట్లాడేటువంటి మాటలు కావచ్చు, అదేవిధంగా బయట ప్రెస్ మీట్లో Kodali Nani గారు మాట్లాడే మాటలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఏకి పారేయడంలో వైసీపీ పార్టీలో ఆ స్థాయిలో ధైర్యంగా మాట్లాడగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే Kodali Nani గారు అని నేను చెప్తాను. నిర్మోహమాటంగా మాట్లాడతాడు, మనసులో ఏది పెట్టుకోకుండా. నో అంటే మరి ఆయన ఎందుకు మాట్లాడతాడో, ఆయన పర్సనల్ రీజన్స్ ఏందో నాకు తెలియదు, కానీ అంతలా మాట్లాడాల్సినంత అవసరం కూడా లేదు, బట్ మాట్లాడతారు. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈయన్ని ఫస్ట్ టార్గెట్ చేస్తారనుకున్నాం, కానీ వల్లభనేని వంశీ గారు గట్టిగా టార్గెట్ అయినా, వల్లభనేని వంశీ గారిని ఎన్ని రకాలుగా ఆయన <clears throat> జైలుకి వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాడు, జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు మీరు చూడండి, ఇప్పుడు ఎలా ఉన్నాడు చూడండి. అంటే జైలుకి వెళ్తే సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంటుంది. నేను చాలామంది అనుకున్నాను, నేనే కాదు, Kodali Nani గారిని తప్పనిసరిగా ముందు వరుసలు వేయాలి అంటే ఒక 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 బ్యాచ్ ఉంటుంది అనమాట. Kodali Nani గారని, అంబటి రాంబాబు గారని, వల్లభనేని వంశీ గారని, తర్వాత మన గుడివాడ అమర్నాథ్ గారని, అంటే వీళ్ళంతా కూడా అధికార అంటే వీళ్ళంతా కూడా బయటకు వచ్చి మాట్లాడేటటువంటి నేతలు అనమాట. రోజారెడ్డి గారని, అంటే వీళ్ళ మీద టీడీపీ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలకు కావచ్చు, ఒక రకమైన కోపం ఉంటుంది. Kodali Nani గారు పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు కూడా కావాలని చెప్పేసి పర్సనల్గా అబ్యూస్ చేయలేదు. పవన్ కళ్యాణ్ గారిని కావాలని చెప్పేసి టార్గెటెడ్గా చేసుకొని ఎక్కడా కూడా మాట్లాడేవాళ్ళు కాదు. కేవలం ఈ టార్గెట్ అలా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, పవన్ కళ్యాణ్ గారు అయితే కాదనమాట. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే ఆ రోజారెడ్డి గారు, అంబటి రాంబాబు గారు, ఆ పేర్ని నాని గారు వీళ్ళు ముందు వరుసలో ఉండేవాళ్ళు, ఈయనైతే కాదు. కానీ ఈయనకి మరియు టీడీపీ పార్టీకి అవినాభావ సంబంధం అయితే ఉందన్నమాట. ఈయన మాట్లాడినటువంటి మాటలు, భాష కావచ్చు, తుప్పు నాయుడు, పప్పు నాయుడు, ఆ నాయుడు, ఈ నాయుడు, ఖర్జూర నాయుడు, ఎల్లుల్లిపాయల నాయుడు అంటూ చాలా మాటలు అయితే మాట్లాడేవాళ్ళు అనమాట. బట్ ఏదేమైనప్పటికీ ఆరోగ్యవంతంగా బయటకు అయితే వచ్చినారు. బేసిక్గా ఏంటంటే Kodali Nani గారు అలా మాట్లాడినా కానీ ఏమో ఆయన నోట్లో నుంచి వస్తుందేమో, మనసులో నుంచి రాదేమో అన్నట్టే ఉండేదన్నమాట. బట్ కొంతమందికి ఆగ్రహాన్ని అయితే కలిగించింది. దాని పర్యవసానమే ఎలక్షన్స్లో ఎప్పుడైతే Kodali Nani గారు ఓడిపోయినారో అదే నియోజకవర్గానికి సంబంధించి ఒక టీడీపీ పార్టీ కార్యకర్త, తిప్పి కొడితే ఆ అబ్బాయికి 15 ఏళ్ళు 18 ఏళ్ళ లోపు ఉంటాయి అనుకుంటా, ఆ అబ్బాయి ఈయన ఇంటి మీదకి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి నాన్న హంగామా నాన్న రచ్చ చేసినాడు. ఏ Kodali Nani నువ్వు బయటకు రా అది ఇది అన్నాడు. మరి ఆ తర్వాత ఆ అబ్బాయిని కూడా సముదాయించి పంపించినారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా Kodali Nani గారు మళ్ళీ యాక్టివ్ అవుతున్నారట. యాక్టివ్ అయితే మరి సెకండ్ ఫేజ్లో ఆల్రెడీ ఇప్పటికే 2 సంవత్సరాలు వస్తుంది, 18 నెలలు అయిపోయింది గవర్నమెంట్ ఫామ్ అయ్యి. మరి సెకండ్ ఫేజ్లో ఈయన ఏమైనా టార్గెట్ చేస్తారా అని చెప్పేసి అనుకుంటున్నారు. మళ్ళీ చెప్తున్నా, యూఎస్లో కూడా వెళ్తే నారా లోకేష్ గారు వెళ్తే క్వశ్చన్లు అడగడంలో భాగంగా Kodali Nani గారిని ఎందుకు వదిలేసినారని చెప్పేసి అడగడం అయితే జరిగింది. అంటే ఏదో ఒక మూల మనసులో అయితే వాళ్ళకు ఉందన్నమాట. అయితే ఏంటంటే ఒకటి, Kodali Nani గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ బట్టి మాట్లాడినాడా లేకపోతే కనుక పర్సనల్ కావాలని చెప్పేసి మాట్లాడినారనేది మనకైతే తెలియదు. మెజారిటీ పీపుల్ వచ్చేసి అక్కడ స్క్రిప్ట్ ఇస్తేనే మాట్లాడేటువంటి వ్యక్తులు, స్క్రిప్ట్ వాళ్ళ చేతికి వెళ్తేనే వాళ్ళు మాట్లాడమంటేనే మాట్లాడతారు, మిగిలిన వాళ్ళు మాట్లాడరు. బట్ వల్లభనేని వంశీ గారిది అయితే ఆయన స్క్రిప్ట్ కాదు. ఆ రోజున ఆయన ఆ టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అనుకోకుండా మాట్లాడేసిన తర్వాత కూడా ఆయన కట్ చేయమన్నాడు, దాన్ని రిమూవ్ చేయమన్నాడు అంట. బట్ వాళ్ళు రిమూవ్ చేయలేదు. అది స్టేట్ వ్యాప్తంగా సెన్సేషనల్ న్యూస్ అయింది. దాంతో రచ్చ ఎంత జరిగిందో మనందరూ కూడా తెలుసు. సో మొత్తానికి ఇదనమాట Kodali Nani గారికి సంబంధించిన అప్డేట్. మరి 6 నెలలు యాక్టివ్ అవుతారంట. మరి నారా లోకేష్ గారు ఎలాంటి యాక్టివ్, ఆయన ఎలాంటి యాక్టివ్ నోట్లో ముందుకెళ్తారో చూడాల్సి ఉంది.